హాయ్, హలో, నమస్తే, welcome welcome to my channel Siri and Ram vlogs. It's our journey and our life. Yeah, ఇదైతే ప్రయాగ్రాజ్ ట్రిప్ అనమాట, డే త్రీ. మేమైతే ఆ, కాశీ నుంచి డైరెక్ట్గా ప్రయాగ్రాజ్కి అయితే వచ్చాము. ఫ్రమ్ కాశీ టు ప్రయాగ్రాజ్ మాకు four and half to five hours of time పట్టిందనమాట. I mean one thirty of kilometers distance ఉంది. మేమైతే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే స్టార్ట్ అయిపోయాము. From three thirty to seven thirty to eight ఆ టైంలో అయితే మేము రీచ్ అయిపోయాము. చూస్తున్నారు కదా, మార్నింగ్ వ్యూ అయితే సూపర్గా కనిపించింది మాకు. మేమైతే రీచ్ అయిపోయి అక్కడ కొన్ని ఆశ్రమాలు ఉంటాయన్నమాట. అంటే మనం ఆ గంగా నది I mean Ganga నది త్రివేణి సంగమం ఒడ్డున ఎటువంటి పూజలు చేస్తే మంచిది అని మనకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మేము అలా అక్కడ ఉన్న ఒక ఆశ్రమంలో మంచిగా ఒక పూ ఒక పూజలు చే జరిపించి ఆయనతో మాట్లాడుకునేసి ఏమేమేం పూజలు చేసుకోవాలి అనేసి ఆ తర్వాత ఆయన చెప్పారు. ఫస్ట్ అయితే వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానం చేసుకొని రండి, ఆ తర్వాత తడి బట్టలతో వచ్చి కూర్చొని అలానే పూజ చేయాలి అని చెప్పి చెప్పారనమాట. సో మేమైతే అందుకోసమనే మా లగేజ్ అంతా కూడా మా కార్లోనే పెట్టేసి మేమైతే త్రివేణి సంగమంకి అయితే స్టార్ట్ అయిపోయాము. త్రి మనకు కాశీలో లాగా ఘాట్కి వెళ్ళి నది ఒడ్డున స్నానం చేయడానికి అవ్వదన్ అలా ఉండదన్నమాట. త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసే చోటికి వెళ్ళి మనమైతే స్నానం ఆచరించాలి. అదే ఇక్కడి ప్రత్యేకత త్రివేణి సంగమం. అక్కడికి వెళ్ళాలి అంటే మనం బోట్లో మాత్రమే వెళ్ళగలం. దట్టు ఇక్కడ ఏంటంటే బోట్స్ హ్యాండ్తో I mean హ్యాండ్తో మనం తెప్పలు ఉంటాయి కదా, వాటితో మూవ్ చేస్తూ వెళ్ళే బోట్సే ఉన్నాయన్నమాట. మోటార్ అంటే మిషన్ వైజ్ వర్క్ చేసే బోట్స్ అనేవి లేవు. కాశీలో అలాంటి బోట్సే ఉన్నాయి. బట్ ఇక్కడైతే మొత్తం ఇవే అనమాట. I mean ఒక ఒక మనిషి పట్టుకొని తెప్పలతో నీటిని దొబ్బుతూ వెనక్కి వెళ్తూ ఉంటాయి బోట్స్. సో అలాంటి బోట్సే అనమాట. మేమైతే ఒక బోట్ని మాట్లాడుకున్నాం. ఫస్ట్ అయితే ఒక అతను చాలా ఎక్కువ అమౌంట్ అడిగాడు. Per person five hundred six hundred అలా అడిగారనమాట. అంటే వాళ్ళే తీసుకెళ్తారు, మళ్ళీ వాళ్ళే తెచ్చి వదులుతాము అని చెప్పి చెప్పారు. బట్ మాకైతే కొంచెం ఎక్కువే అని అనిపించింది. మేము ఇంకొక అతన్ని అడిగినప్పుడు వాళ్ళు కొంచెం తగ్గించి పర్ పర్సన్ త్రీ హండ్రెడ్ అలా అన్నారు. ఓకే, రీజనబులే కదా, కాశీలో కూడా సేమ్ సేమ్ కాస్ట్కే మేమైతే వెళ్ళొచ్చాము. సో అందుకనేసి ఇక్కడ కూడా ఓకేలే అని చెప్పి మేము three per person three hundred, but చిల్డ్రన్కి no money అనమాట. సో అలా అయితే మేము మాట్లాడుకొని స్టార్ట్ అయిపోతున్నాము. చూడండి, మా వాళ్ళందరూ అయితే ఎక్కేస్తున్నారు, బోట్ ఎక్కుతున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే నాకు కొంచెం బోట్ ఎక్కేటప్పుడు కొంచెం భయంగా అనిపించింది. ఎందుకంటే ఇది కొంచెం తొణుకుతుందనమాట. అంటే వెయిట్ కరెక్ట్గా బ్యాలెన్స్ చేయకపోతే చాలా I mean ఇట్లా ఇట్లా షేక్ అవుతుంది బోట్. అప్పుడు కొంచెం భయం అనిపించింది. బట్ కాశీలో అలా ఏం భయమే లేదు. బిక్ మేబీ అది చాలా కొంచెం సైజ్ ఎక్కువ అనమాట. బోట్ వెయిట్ వాటర్ మీద పడ్డప్పుడు అది నీట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇదేంటంటే చిన్నవన్నమాట, చిన్న బోట్స్. చూడండి, మేము కూర్చుంటే సరిపోయింది మాకు కరెక్ట్గా. సో మేమేమంటే బ్యాలెన్స్డ్గా కూర్చున్నాం. కొంతమంది ఇటు సైడ్, కొంతమంది అటు సైడ్, అండ్ కొంతమంది బ్యాక్ సైడ్, అలా నీట్గా కూర్చుని వెయిట్ బ్యాలెన్స్ చేస్తూ మేమైతే స్టార్ట్ అయిపోయాం స్టార్ట్ అయిపోయామన్నమాట. వ్యూ చూ
అస్సలు వ్యూ చూడండి ఎంత బాగుందో, మనసుకి ఎంత ప్రశాంతతనిచ్చిందో నిజంగా.
మేమైతే అసలు కొంచెం కూడా నిద్ర లేకుండా ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే లేచి స్టార్ట్ అయిపోయా స్టార్ట్ అయిపోయామన్నమాట ఇక్కడికి. బట్ వన్స్ ఇక్కడికి రీచ్ అయిన తర్వాత, ఇక్కడ మొత్తం చూసిన తర్వాత ఈ వ్యూ, అసలు ఆ మనసులో ఉండే ప్రశాంతత ఎంత హ్యాపీగా అనిపించిందో. I mean అందరూ ఫేసెస్ చూడండి చాలా డల్గా ఉన్నాయి, స్లీప్ లేక, టైంకి ఫుడ్ లేక. బట్ ఇలాంటి ప్లేసెస్ చూసినప్పుడు ఆ ఫీల్ నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఇదే ఇదే అన్నమాట త్రివేణి సంగమం. ఇక్కడ చూస్తున్నారు కదా, కట్ రెండు పడవలు పెట్టి ఆ రెండింటి మధ్యలో కట్టెలు నీట్గా టై చేసి కింద అది అది నది మిడిల్లో అన్నమాట సంగమం, త్రివేణి సంగమము. ఆ మిడిల్లో కింద వాటర్ లోతు ఉంటుంది, ఫిఫ్టీ ఫీట్ లోతు ఉందంట. నేను అక్కడ వాళ్ళని అడిగి కనుక్కున్నప్పుడు ఫిఫ్టీ ఫీట్ ఆఫ్ లోతు ఉంది అని చెప్పి చెప్పారు. సో కింద వాటర్ మనం మునగకుండా వాళ్ళు ఎంత చక్కగా సెట్ చేశారంటే ఒక ఒక మనిషి మునిగే అంత హైట్ పెట్టి కింద ఒక ఒక చెక్కలాగా నీట్గా కట్టారనమాట, స్ట్రాంగ్గా. సో మనం అక్కడ వెళ్ళి నిలబడి హ్యాపీగా నది స్నానం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేయచ్చు. పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు, అయినా సరే పర్లేదు అనిపించింది. చాలా నీట్గా సెట్ చేసి పెట్టారు. ఫస్ట్ అయితే నేను దిగడానికి భయపడ్డాను, బట్ అక్కడ చూసిన తర్వాత దిగిన తర్వాత ఓకే స్ట్రాంగ్గా మంచిగా సెట్ చేశారు అని అనిపించింది. మా పిల్లల్ని కూడా నేను ముంచడానికి భయం వేసి మా ఆడపడుచుని పంపించి తనే మా పిల్లల్ని కూడా నది సంగమంలో ముంచిందనమాట, డిప్ చేసింది. బట్ చాలా అక్కడ మున్ I mean అక్కడ స్నానం ఆచరించి బయటకు వచ్చిన తర్వాత మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే అక్కడ స్నానం ఆచరించి తిరిగి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము పూజలు జ జరిపించుకోవడానికి. అంటే పూజారి చెప్పారు కదా, అక్కడి నుంచి స్నానం చేసి ఆ తడి బట్టలతోనే వచ్చి ఇక్కడ పూజ చేసుకోవాలి అని చెప్పి చెప్పారనమాట. సో మేమైతే తిరిగి వెళ్తున్నాం. ఇంకా ముందు ముందు చాలా మంచి వ్యూ వస్తుందన్నమాట. చూడండి, మీరు వ్యూ చూస్తూ ఉండండి, నేను ప్రయాగ్రాజ్ యొక్క విశేషాలు చెప్తూ ఉంటాను. నగరానికి అసలు పేరు ప్రయాగ. ప్రయాగ అంటే నదీ సంగమం ప్రదేశం అని ఒక అర్థం. వాస్తవంగా దీనిని త్రివేణి సంగమం అని కూడా అంటారు. పవిత్ర గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశమే ప్రయాగ. హిందూ పురాణంలో అతి పురాతనమైనది, పవిత్ర నగరమైనది అయిన ప్రయాగకు ప్రాముఖ్యం అధికం. ప్రయాగ పలు ఆలయాలు, పవిత్ర ప్రదేశాలు ఉన్నాయి. అలహాబాదు ఉత్తరప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో ఉంది. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిసే చోటే త్రివేణి సంగమం అని కూడా అంటారు. ఈ మూడు నదులలో సరస్వతి నది అంతర్వాహిని. ఇది పైకి కనపడదు. ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడం వల్ల చాలా పుణ్యదాయకమని నమ్మకం. ఇక్కడ పుణ్య స్నానాలు తమ తమ కొరకే కాకుండా తన తల్లిదండ్రు తమ తల్లిదండ్రుల కొరకు, భార్య కోసం, లేదా బంధువుల కోసం, లేదా గురువుల కోసం, లేదా సోదరుల కోసమైనా చేయొచ్చు అన్నమాట. నది మధ్యలో స్నానం ఆచరించడానికి చిన్న చిన్న పడవలు ఉంటాయి. అక్కడ పడవలలో సంగమ స్నానానికి వెళ్ళి అక్కడ స్నానం చేసి తిరిగి రావచ్చు. సో మేము కూడా అలానే వెళ్ళి స్నానం అయితే చేసుకొని తిరిగి వెళ్తూ ఉన్నామన్నమాట. ప్రయాగ అంటే ప్రకృష్ట యాగం, అంటే బ్రహ్మదేవుడు గొప్ప యాగం చేసిన ప్రదేశం. అందుకే దీనికి ప్రయాగ అని పేరు వచ్చింది. ప్రయాగ సప్త మోక్షపురాలలో ఒకటిగా పరగ పరిగణిస్తారు. ఈ ప్రదేశాన్ని తీర్థరాజ్ అని కూడా పిలుస్తారు. అంటే అన్ని తీర్థాలకు రాజు లాంటిది అని అర్థం. మరో ముఖ్యమైన విషయం, ఇది త్రివేణి సంగమం. సాధారణంగా రెండు నీటి ప్రవాహాల సంగమాన్ని పవిత్ర స్థలం అని భావిస్తాం. కానీ ఇక్కడ గంగా, యమున, సరస్వతి అనే మూడు పవిత్ర నదుల సంగమాన్ని చూడవచ్చు. ఈ మూడు నదులకు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. అందుకే సంగమం చాలా పవిత్రమైన ప్రదేశంగా మారింది. ఈ ప్రదేశ ప్రదేశాన్ని సందర్శించినప్పుడు, ఇక్కడ పవిత్ర స్నానం చేసినప్పుడు మనకెంతో సంతోషంగాను ఎంతో హ్యాపీగాను అనిపిస్తుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి చేసే కుంభమేళా కూడా ఇక్కడే అన్నమాట జరిగేది. సో ఇంతటి గొప్ప ప్ర ప్రదేశానికి మేము రావడం మాకు ఎంతో సంతోషంగా అనిపించింది. సో మేమైతే మా స్నానం ఆచరించి తిరిగి వచ్చిన తర్వాత పూజలు అయితే స్టార్ట్ చేసేసాం. మేమైతే వేణి పూజ మరియు మా మా పెద్దలకు మా పెద్దవాళ్ళకి పిండ ప్రదానం, ఈ రెండు పూజలు కూడా చేపించుకున్నాం. సో ఆ రెండు పూజలు కూడా I mean మీ అందరికీ తెలిసే ఉంటుంది పిండ ప్రదానం గురించి. కానీ వేణి పూజ అంటే ఏమిటి, అది ఎందుకు చేసుకుంటారు అని నేనైతే లాంగ్ వీడియో షూట్ చేశాను. దాని యొక్క ప్రాముఖ్యత, అది ఎందుకు జరుపుకోవాలి, దంపతులు ఇక్కడ ఇక్కడే ఎందుకు జరుపుకోవాలి త్రివేణి సంగమం దగ్గర అని, ఇలాంటి ఎన్నో విషయాలు నేను ఒక లాంగ్ వీడియో చేసి మీకైతే పోస్ట్ చేస్తానన్నమాట. ఆ పూ పూజారి గారి మాటల్లోనే నేను వాళ్ళు చెప్తుండగానే షూట్ చేశాను మీకోసం, మీకు వినిపిద్దాము అని. సో దాన్నైతే నేను పోస్ట్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను. So just stay tune for that. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత అయితే నేను చేస్తాను. సో చూడండి ఎంత చక్కగా పూజ చేయించారో స్వామివారు అయితే. మేము మా ఆడపడుచు వాళ్ళు కూడా చేయించుకున్నారనమాట పూజ. సో అప్కమింగ్ వీడియోలో ఈ పూజ యొక్క ప్రాముఖ్యతని, ఈ పూజ యొక్క గొప్పతనాన్ని, అక్కడే ఎందుకు జరిపించాలనే విషయం కూడా ఈ నేను వీడియో అప్లోడ్ చేస్తాను మీకు ఫుల్ ఫుల్ వీడియో. సో అది చూడాలంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే అమ్మవారి శక్తిపీఠం శక్తిపీఠం కూడా ఉందన్నమాట. బట్ నేను అక్కడ వీడియో కవర్ చేయలేకపోయాను, నాకు చాలా బాధగా అనిపించింది. బట్ హరీబరీగా చేయలేకపోయాను. ఆ తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఆంజనేయ స్వామి టెంపుల్ ఆ ప్రయాగ్రాజ్ సంగమం దగ్గర నుంచి just five to ten minutes of డిస్టెన్స్లో.
ఇదండి ప్రయాగ్రాజ్లో మేము ఈ ప్లేసెస్ అన్నీ చూడగలిగాము. ఇక్కడి నుంచి మేము డైరెక్ట్ అయోధ్యకి అయితే వెళ్ళాము. సో మా ట్రిప్ విశేషాలు ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching. Bye.